హాయ్ ఫ్రెండ్స్, హనుమాన్ మూవీతో పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న యంగ్ హీరో తేజ సజ్జా. ఆయన సూపర్ యోధగా నటించిన లేటెస్ట్ భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీ మిరాయ్. తాజాగా ఈ మూవీకి సంబంధించి టీజర్ను మేకర్స్ రిలీజ్ చేయగా ఆకట్టుకుంటోంది. ఈ మూవీ సూపర్ యోధ రోల్లో తేజ సజ్జా కనిపించనున్నారు. చెడును అంతం చేసి ధర్మాన్ని, ఊరిని కాపాడేందుకు రాముడి రూపంలో ఓ యోధుడిలా తేజ సజ్జా వస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్ మూవీపై భారీ హైప్ క్రియేట్ చేయగా టీజర్ వేరే లెవెల్లో ఉంది. జరగబోయేది మారణహోమం, శిథిలం కాబోతోంది అశోకుడి ఆశయం అనే డైలాగ్తో టీజర్ ప్రారంభం కాగా, అశోకుడి కళింగ యుద్ధం బ్యాక్డ్రాప్లో రణం తర్వాత పరిణామాల నేపథ్యంలో ఈ మూవీ తెరకెక్కినట్లు టీజర్ను బట్టి తెలుస్తోంది. నువ్వు యోధావి, కానీ నువ్వెవరో నీకే తెలియని యోధావి. సమాధానం కోసం బయట కాదు లోపల వెతుకు అంటూ తేజ సజ్జాను ఎలివేట్ చేసే డైలాగ్స్ భారీ హైప్ క్రియేట్ చేశాయి. తొమ్మిది బుక్స్, వంద questions, one sticker, big adventure అంటూ తేజ సజ్జా చెప్పే డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. సూపర్ యోధ, విలన్ మధ్య యాక్షన్ సన్నివేశాలు భారీగా ఉన్నట్లు తెలుస్తుండగా, టీజర్ చివర్లో రాముడు నడుచుకుంటూ వస్తుండగా వానరాలు ఆయనకు మొక్కడం ఆసక్తిని పెంచేసింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.